Welcome to VCN Channel.
Venkatagiri పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణం రాజావీధి ఆర్వీఎం హై స్కూల్ ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా నూతన ప్రారంభం, గొప్ప ప్రారంభం. బిగ్ బజార్. ఏ వస్తువైనా 10 రూపాయల నుండి 2000 రూపాయల వరకు మాత్రమే. Big Bazaar, RVM high school ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా రాజావీధి, వెంకటగిరి. మా వద్ద స్టీల్ వస్తువులు, toys, water bottles, gift items, ladies hand bags, school college bags, imitation jewellery, design గాజులు, floor mats, beauty items, electronic items, చిన్నారుల ఆట వస్తువులు, అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్, పింగాణి, గ్లాస్ ఐటమ్స్ లభించును. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు మీ ఇంటికి అవసరమైన 1000 రకాల ఐటమ్స్ మా వద్ద మీకు లభించును. ఏ వస్తువైనా 10 రూపాయల నుండి 2000 రూపాయల వరకు మాత్రమే.
నవ్వండి అందరూ హ్యాపీగా.
All the best Kaliyugam team.
All the best.
Local boys.
First of all thanks మా కైలాష్ డైరెక్టర్కి. ఇందులో నేను విలన్ క్యారెక్టర్ చేశాను. ఈ మూవీని చెప్పేదానికంటే మీరు హాల్లో అదే ఈ పింజల వీరయ్య కళ్యాణ మండపంలో వచ్చి చూస్తేనే మీకు ఎంత బాగుంటుంది. మేము ఓన్లీ మొబైల్తోనే తీసాం, ఐఫోన్తో. First of all thanks Rizwan Basha గారు, ఈయన వల్లే ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ దగ్గరికి. అండ్ జనసేన కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుతూ నేను విలన్ బన్నీ.
Yeah, super.
మన local talent Venkatagiri boys, local boys ఈరోజు కొత్తగా సినిమా తీయటం కలియుగం అనే కైలాష్ అనే డైరెక్టర్ ప్రొడ్యూసర్కి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకంటే టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇదే విధంగా మన లోకల్ టాలెంట్ని పోయారమ్మ ఆశీస్సులతో మన చలనచిత్ర చరిత్రలో ఎక్కడికో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నెల 22వ తేదీ పింజల వీర కళ్యాణ మండపంలో ప్రీమియర్ షో ఏర్పాటు చేశారు. మన లోకల్ టాలెంట్ని అందరూ యువకులు, యూత్ అందరూ కలిసి దాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మన వెంకటగిరి యూత్ తరఫున, మన జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ తెలియజేశాం.
పార్టీ వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే మేము తీసామని చెప్పి మమ్మల్ని నమ్మి వచ్చి వాళ్ళు మాకు ఎంకరేజ్ చేస్తారని అనుకోలేదు. మేము దీన్ని మొబైల్ ద్వారానే షూట్ చేసాము. ఎక్కువ బడ్జెట్ గిడ్జెట్ ఏం చేయలేదు. మాకున్న క్రూ మెంబర్స్, మాకున్న దాంతోనే మేము ఈ షార్ట్ ఫిల్మ్ నిర్మించాము. దీంట్లో ఏంటంటే మెయిన్ లైన్ ఏంటంటే ఒక కలియుగం గురించి కృష్ణుడు ఏం చెప్పాడు దాని గురించి లైన్ తీసుకొని ఒక స్టోరీగా బిల్డ్ చేసాము. దీంట్లో అసభ్యకరంగా ఏముండదు, అందరు ఫ్యామిలీ ఎంటర్టైన్ చేసే కామెడీ, లవ్, అట్లా మైథాలజీలు అన్నీ కలిపి ఒక స్టోరీగా బిల్డ్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎంకరేజ్ చేసినందుకు జనసేన పార్టీ వాళ్ళకి అన్ని వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. Thanks.
చేద్దాం. స్టార్ట్ చేద్దాం.
Landscape portrait. Okay.
వాడికి ఏం తెలుసు క్రికెట్ గురించి? వాడికి ఫోన్ చేస్తున్నాడు వాడు.
వాడికి క్రికెట్ గురించి తెలియకపోవచ్చు, కానీ గొడవల గురించి బాగా తెలుసు.
హలో మాధవ్.
ఓకేనా? అందరికీ నమస్కారం.
గట్టిగా గట్టిగా.
ఈరోజు వెంకటగిరి యువత ఎలా పోతుంది, ఎలా పోతుందంటే వెంకటగిరి యువత మంచి లోనే పోతుంది. ఈరోజు యువత వాళ్ళు ఉన్న టెక్నాలజీని యూజ్ చేసుకొని ఒక సినిమాని నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇలాంటి సినిమాలు ఎంతో ఇదిగా వెళ్ళి సినీ పరిశ్రమలోకి వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల 22వ తేదీ పింజలి వీరయ్య కళ్యాణ మండపంలో కలియుగం సినిమా రిలీజ్ ఉంది. అందరూ వచ్చి మీ అందరి ఆదరాభిమానాలను వాళ్ళకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఎంతో శుభ పరిణామం. మన వెంకటగిరి కుర్రవాళ్ళు ఇక్కడ వెంకటగిరిలో ఒక చిత్రాన్ని నిర్మించి మా చేతుల మీదుగా ట్రైలర్ లాంచ్ చేయాలన్న ఒక ఆశతో మా కాడికి రావడం, జనసేన పార్టీ ఈ టౌన్ కమిటీ మెంబర్స్ అలాగే జిల్లా నాయకులు మా పట్టణాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎప్పుడెప్పుడు చూద్దాలా అనే ఆశ కూడా ఉంది మాకు. ఈ నెల 22వ తేదీ పింజలగిరి కళ్యాణంలో 4 షోలు వేస్తారని చెప్పి డైరెక్టర్ అండ్ హీరో అంతా కైలాస్ గారే చాలా బాగా చేస్తున్నాడు. అమ్మాయి హీరోయిన్ పేరు కూడా నాకు ఇప్పుడు ఇంకా తెలియదు, రిషిత. చాలా బాగుంది చూడడానికి కూడా. లోకల్ వాళ్ళే, అంతా లోకల్ బాయ్స్ టాలెంట్ ఏదో ఈ చిత్రం ద్వారా వాళ్ళు నిరూపించుకుంటారు. ఫ్యూచర్లో వెంకటగిరి మంచి పేరు తేవాలని చెప్పి ఈ జనసేన పార్టీ ద్వారా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
ఈరోజు మన వెంకటగిరి యూత్ చదువుకొని ఖాళీగా ఉండకుండా వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే దానికి కలియుగం అనే ఒక చిన్న సినిమాని వాళ్ళు ప్రిపేర్ చేసి దాన్ని మా దగ్గర జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా జన సైనికులు, అలాగే వీర మహిళలు, టౌన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో మా పార్టీ కార్యాలయంలో లాంచ్ చేశారు. ఈ కైలాష్ ఆధ్వర్యం, కైలాష్ హీరోగా, అలాగే హీరోయిన్ నిషిత, అలాగే ఇంకా టీం వర్క్ విలన్ అందరూ కలిసి చాలా ఎక్సలెంట్గా ఈ సినిమా అనేది చాలా అందంగా రూపొందించారు. వీళ్ళకి ఇలాంటి సక్సెస్లు ఇంకా ఎన్నో వీళ్ళకి అందాలని కూడా మా జనసేన పార్టీ తరఫున, అలాగే మా వెంకటగిరి గ్రామ దేవత పోలేరమ్మ ఆశీర్వాదాలతో ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు ఇంకా ఎన్నో మూవీలు తీయాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క సినిమాని 22వ తేదీ మన వెంకటగిరి పింజల వీరయ్య కళ్యాణ మండపంలో రిలీజ్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ వచ్చి మన వెంకటగిరి యూత్ అయితేమే అభిమానులు తప్పకుండా వీక్షించాలని కోరుకుంటున్నాము. కంగ్రాచులేషన్స్ బాబు.
ఈరోజు మా వెంకటగిరిలో ఒక చిన్న మూవీ మా డైరెక్టర్ కైలాష్ అనే మా తమ్ముడు లాంటోడే ఈరోజు ఒక సినిమా తీసి టైలర్ని మా పట్టణ అధ్యక్షులు అలాగే వీర మహిళ ఉన్న రాధక్క గారి చేతుల మీదుగా అందరు జన సైనికులు అందరి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది. సినిమా వచ్చేసి 20వ తారీఖు 22వ తారీఖు పింజిలి వీరయ్య కళ్యాణ మండపంలో ప్రదర్శించబడును. ఈ సినిమా గురించి చెప్పేదానికన్నా కైలాష్ గురించి ఎక్కువ చెప్పాలి. ఎప్పటి నుంచో యూట్యూబ్లో తనకు ఉండే టాలెంట్ని ప్రూవ్ చేస్తూ వచ్చాడు. ప్రతి వీడియో నేను చూస్తాను కైలాష్ది, ప్రతి సాంగ్ అన్నమాట. హ్యాస్ టీజ్గా పెద్ద పెద్ద సినిమాలు పెద్ద డైరెక్టర్లు తీసే లెవెల్లో తీస్తాడు. ఇతని టాలెంట్ ఏంటంటే నాకు స్వయంగా తెలుసు, ప్రతిదీ ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను అనమాట. విధంగా నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చాడు, కానీ టీజర్లో చూపించలేదు. కానీ ఆ సినిమాలో మొత్తం హీరో నాకు హీరో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. ఆ క్యారెక్టర్ ఏంటంటే బయట చెప్పొద్దు అన్నాడు. అయినా ఒక్క
డైలాగ్ ఒకటి చెప్పు.
డైలాగ్ ఒకటి చెబుతాను,
చిన్న చిన్న డైలాగ్ అయితే చెప్తాను విలన్ గురించి. అతని పేరు, విలన్ పేరు ఏంటంటే స్పెషాలిటీగా ఉంటుంది అనమాట.
అది కూడా చెప్పొద్దు.
అది కూడా సరే. అయినా హీరోకి మొత్తం కథ ఎక్స్ప్లెయిన్ చేసేది, ఏం జరిగింది ఏం మొత్తం చెప్పేది నేనే. స్టోరీ నడిపించేది అయితే నేనే. ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశాను. అది అబ్బాయి ఇచ్చినందుకు నేను చాలా అబ్బాయికి రుణపడి ఉంటాను.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశం ఆర్థిక పరిస్థితి ఎప్పుడైతే మనం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంలాగే ఉన్నాం. ఆ అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి వైపు నడిపే శక్తి ఇప్పుడున్న జనరేషన్ జెన్ జీ చేతిలో ఉంది. ఆ జెన్జీలో ఒకానొక యువకుడే మన కైలాష్ అండ్ వాళ్ళ టీం, మన డిఓపి సన్నీ కానీ, బన్నీ కానీ, అలాగే ఆ నితీష హీరోయిన్ అమ్మాయి కానీ, వీళ్ళందరూ కలిసి మన వెంకటగిరి పిల్లలైనా అయినా కానీ వాళ్ళకున్న టెక్నాలజీని యూజ్ చేసుకొని ఒక సినిమాని తీశారు, కలియుగం అనే సినిమాని.
బండి బండి సార్.
ఆ ట్రైలర్ నేను చూసిన వెంటనే నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళకి ఇంత టాలెంట్ ఉందా అనిపించింది. ఒక పెద్ద సినిమా, ఒక 10-20 కోట్లు పెట్టి తీసే సినిమా అంత స్థాయిలో వాళ్ళ ట్రైలర్ ఉంది. వాళ్ళకి ఒకసారి హ్యాట్సప్ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ జెన్జీ యువత వల్లే మన దేశం కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని నాకు నమ్మకం ఇప్పుడు కలిగింది వీళ్ళని చూస్తుంటే. అలాగే ఈ సినిమా ట్రైలరే ఈ విధంగా ఉందంటే ఇంకా మూవీ వేరే రేంజ్లో ఉంటుందని క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి వెంకటగిరి మన చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ తెలియజేసుకోవడం ఏంటంటే, ఒక సాధారణ సినిమా లవర్స్ అందరూ ఈ సినిమాకి వచ్చి ఈ సినిమాని ఆదరించండి. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ కూడా రేపు ఎల్లుండో యూట్యూబ్లో అవైలబిలిటీ ఉంటుంది, చూడండి, మీకు అర్థమవుద్ది ఎంత టాలెంటెడ్గా తీశారో వీళ్ళు. కాబట్టి ఆ సినిమాని మన పింజల వీరయ్య కళ్యాణ మండపంలో 22వ తేదీ ఉదయం 11 గంటలకి ఒక 4 షోలు వేస్తున్నారు. కాబట్టి అందరూ ఆ సినిమాకి వచ్చి వాళ్ళని ఆదరిస్తే భవిష్యత్తు అనేది వాళ్ళ చేతిలోనే ఉంది. క్లియర్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ సినిమాలో నేను ఈరోజు చెప్తున్నాను, ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా పై స్థాయికి వెళ్తారు.
మంచి డైరెక్టర్లు అవుతారు.
మంచి డైరెక్టర్ అనే కాదు, హీరో అనే కాదు, వాళ్ళకి మంచి టాలెంట్ ఉంది, క్లియర్గా అర్థమవుతా ఉంది.
అందరికీ భవిష్యత్తు ఉంటుంది.
అసలుకి మామూలుగా షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ తీసేటప్పుడు ఏంటంటే మనకి అంత ఇన్వాల్వ్మెంట్ ఉండదు ట్రైలర్లో. ఆ ట్రైలర్ చూసినప్పుడు నాకు అనిపించింది, నాకు గూస్ బంప్స్ వచ్చాయి, ఇప్పటికి కూడా తగ్గల. ఆ క్లైమాక్స్ సీన్ కానీ, ఆ కృష్ణుడు అట్లా వచ్చే సీన్ కానీ ఎక్స్ట్రాడినరీగా తీశారు. సూపర్, మంచి టాలెంట్ ఉంది మన కైలాష్ కానీ మన సనీక్ కానీ వీళ్ళందరికీ. కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీలో వాళ్ళు భవిష్యత్తులో నేను ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా పెద్ద స్థాయికి వెళ్తారని, వెళ్ళాలని మన గ్రామదేవత పోలేరమ్మ తల్లి దీవెనలు వీళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా గుండెలో లోతులోంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.